రాయబడింది, సంఘమా నీవు భయపడవద్దు, నీ ఒక గుర్రము లాంటి వ్యక్తివి. తలతలలాడే కత్తుల శబ్దం నీకు వినపడితే ఆ గుర్రం యుద్ధరంగములో చూస్తుందంట, వెనక్కి పరిగెత్తదు, ముందుకు దూసుకొని వెళుతుంది. బాకానాదము వినబడినప్పుడు యుద్ధ వాసన చూచి ఆహా అనుకొనును అని యోబు గ్రంథంలో రాయబడింది. యుద్ధ వాసన చూచి ఆహా అనుకొనును అంటే అంత ఇష్టం అంట. చాలా సందర్భాల్లో దేవుని బిడ్డలకు, బ్రదర్ ఎప్పుడు నాకు ప్రాబ్లమ్సే బ్రదర్ అంటారు. కాదండి, you are born for that. దాని కొరకై మనం జన్మించాం. బైబిల్లో రాయబడింది కదా, నిప్పు రవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు. సంఘము యుద్ధరంగంలో ఉంటుంది రాప్చర్ వరకు. ప్రియమైన వాళ్ళారా, సంఘము ఎత్తబడే వరకు కూడా ఆ విధంగానే ఉంటుంది. కనుక అయితే.